సో ఇది వచ్చేసి మ్యాంగో కలర్కి కాంబినేషన్ వచ్చేసి పింక్ కాంబినేషన్ అండి. ఆఫర్స్ అండ్ గివ్ కూడా ఉంటాయి కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు మ్యామ్. మిస్ అవ్వకుండా ప్రతిరోజు కూడా వీడియో చెక్ చేసుకుని మీకు కావాల్సిన బ్లౌజెస్ ఆఫర్ ప్రైస్లో తీసుకోండి. అలాగే మీరు నేను ఏదైతే అనౌన్స్ చేస్తానో గిఫ్ట్ అనేది కూడా మీకు. గోల్డ్ సిల్వర్ హ్యాండ్ వచ్చేసి ఇంత హెవీగా ఉంటుంది మనకి. పింక్ కలర్ కాంబినేషన్ అండి. Front part and back. Mango yellow colour ma'am, mango yellow colour, heavy work వి కలర్స్, హెవీ వర్క్ వైన్ కలర్స్. పర్సనల్గా ఒకసారి చాలా బ్లౌజెస్ ఉన్నాయి మ్యామ్ ట్విల్ నెట్లో. మాక్సిమం అయిన వరకు చూపిస్తాను, మరీ లెంతీగా అవుతుంది వీడియో అంటే మాత్రం. ఈ రోజు మనకి విత్ స్టిచ్చింగ్తో అయితే 800 ప్రైస్లో స్టిచ్చింగ్ చేసి పంపిస్తాము. మ్యాంగో ఎల్లో కలర్కి pink combination, serial number 12 ma'am. Two layer blouse అండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంటుంది మనకి. ఇలా అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదు అంటే టూ లేయర్స్ లాగా అయినా కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. దీన్ని ఇలా ఇలా టూ లేయర్స్ లాగా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మీకు స్టిచ్చింగ్ కష్టం ఉండదు. జస్ట్ 800 ప్రైస్లో విత్ స్టిచ్. అండ్ ఫ్రంట్ part కూడా మనకి ఇలా కట్ వర్క్లో వస్తుందండి. సేమ్ పింక్ కాంబినేషన్లోనే ఇంకొక డిజైన్ మనకి. అండ్ బ్యాక్ వచ్చేసి కట్ వర్క్లోనే మనకి ఈ విధంగా వస్తుంది. ఉగాది ఆఫర్ స్టార్ట్ అయినాయి మ్యామ్. సో మనకి ఈ రోజు నుంచి మన కలెక్షన్ నుంచి తీసుకున్న వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ప్రైజ్ కూడా ఉంటుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉంది మ్యాంగో.